సో ఇప్పుడు నేను చెప్పబోయే topic menstrual cycle. So menstrual cycle అంటే ఆడవాళ్ళకి నెలసరి వచ్చే సైకిల్ని మెన్స్ట్రల్ సైకిల్ అని అంటాము. సో ఈ మెన్స్ట్రల్ సైకిల్ అనేది టూ పార్ట్స్గా డివైడ్ చేస్తాము. ఒకటి ఫాలిక్యులర్ ఫేజ్, ఇంకొకటి సిక్రిటరీ ఫేజ్. సో ఈ ఫాలిక్యులర్ ఫేజ్లో మనకి స్టార్టింగ్లో ఏమవుతుందంటే కొన్ని ఫాలికల్స్ అనేవి రిక్రూట్ అవుతాయి. సో వన్ ఫాలికల్ అనేది డామినెంట్ అవుతుంది. 10 to 14 days of the సైకిల్లో వన్ ఫాలికల్ అనేది డామినెంట్ అయ్యి 18 to 20 mm మధ్యలో రిలీజ్ అవుతుంది. అప్పుడు మన బాడీలో ఉన్న హార్మోన్ ఎల్హెచ్ సర్జ్ అనేది వస్తుంది. సో ఎల్హెచ్ సర్జ్ రావడం వల్ల ఫాలికల్లో ఉన్న egg, which is a microscopic structure, release అవుతుంది. సో రిలీజ్ అయ్యాక ఈ ట్యూబ్లో చివరి భాగం మనం ఏమంటామంటే ఇస్థమస్ అని అంటాము. ఆ ట్యూబ్లో ఆ ఇస్థమస్ అనేది ఆ ఎగ్ అనేది తీసుకొని యాంపులరీ రీజన్లో పెడుతుంది. సో అదే టైంలో భార్య భర్తలు ఇద్దరు కలిసినట్లయితే స్పర్మ్స్ ఇక్కడ నుంచి ట్రావెల్ చేసి ఇక్కడ ఫర్టిలైజేషన్ అవుతుంది. So next phase is the secretory phase. ఆ సిక్రిటరీ ఫేజ్లో ఏమవుతుంది అంటే ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అనేది రిలీజ్ అవుతుంది. సో మనకి starting of the phase follicular ఫేజ్లో ఈస్ట్రోజన్ హార్మోన్ సెక్రేట్ కావడం వల్ల బెడ్ అనేది రెడీ చేసి ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అనేది కొంచెం గర్భసంచిని మందపరుస్తుంది. సో దీనికి ఏంటంటే మనకి ఎంబ్రియో అనేది ఇక్కడ రెడీ అయిపోయాక 4 to 5 days తర్వాత బేబీకి ఇంప్లాంట్ అంటే బెడ్ లాగా క్రియేట్ చేసి ఇంప్లాంట్ కావడానికి మనకు హెల్ప్ చేస్తుంది. తర్వాత ఏంటంటే ఆ సైకిల్లో ఎగ్ కానీ స్పర్మ్ కానీ ఫర్టిలైజ్ కాలేదు అంటే సో ఇది డెవలప్ అయిన లైనింగ్ అనేది నెక్స్ట్ మంత్లో పీరియడ్ లాగా పోతుంది. సో మెన్స్ట్రల్ సైకిల్ అనేది మనకి చాలా ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మన బాడీలో ఉన్న స్ట్రెస్ కానీ, నైట్ షిఫ్ట్స్ కానీ, వెయిట్ గెయిన్ కానీ, ఇలాంటి వల్ల మనకు మెన్స్ట్రల్ సైకిల్ అనేది డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. సో నార్మల్ సైకిల్ ఎప్పుడు అంటామంటే 21 డేస్ నుంచి 35 డేస్ వరకు వస్తే నార్మల్ సైకిల్ అని అంటాము. దీనికన్నా తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా కొంచెం అబ్నార్మాలిటీస్ ఉంటాయి అంటాం. సో దీనివల్ల ఎవ్రీ మంత్ ఒక ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి రిలీజ్ అవుతే మనకి ఏంటంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఒక్కొక్క ఫాలికల్ అనేది ఎగ్ రిలీజ్ అవ్వడం వల్ల మనకి నంబర్ క్వాలిటీ అనేది తగ్గిపోతుంది. సో అందుకే ప్రెగ్నెన్సీ అనేది 30 ఇయర్స్లో ప్లాన్ చేస్తే బెటర్ అని చెప్తాం. Thank you.